నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణలో ఏ నలుగురు కూర్చొని చర్చించుకున్నా hydra గురించే మాట్లాడుకుంటున్నారు. అంటే hydra ఇక కూల్చుడే పనిగా అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ పెద్ద ఎత్తున హడలెత్తిస్తున్నారు అధికారిగా ఉన్నటువంటి కమిషనర్ రంగనాథ్. సో ఇట్లాంటి క్రమంలో ఎక్కడ ప్రభుత్వ స్థలాలు కబ్జా అయినా, ఏ చెరువులో కబ్జాలైనా కంప్లైంట్ రావటం ఆలస్యం, ఎమ్మటే ఎంక్వైరీ, మరోవైపు నోటీసులు, కూల్చుడు, ఇదే కార్యక్రమం కొనసాగుతుంది గత వారం రోజుల నుంచి. మరొక వైపు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్లు కూడా లెక్క చేయట్లేదు ఆ రంగనాథ్. మరోవైపు ఎంఐఎం నాయకుల్ని అరెస్ట్ చేసి మరీ కూలదోసినటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ప్రధానంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున డిమాండ్ ఏంటంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున కబ్జాలు చేసి కట్టుకున్నటువంటి ఫామ్ హౌస్లు కూల్చాలి అనే ఒక డిమాండ్ ప్రధానంగా తీసుకొస్తున్నారు. ఇట్లాంటి నేపథ్యంలోనే ప్రధానంగా జన్వాడ కానీ లేదంటే కనుక హరీష్ రావు ఫామ్ హౌస్లకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా వాళ్ళ బాగోతాలన్నీ కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. కాబట్టి వాటి మీద చర్యలు తీసుకోవాలి రంగనాథ్, అట్లాగే hydra అనేది ఇవాళ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశం మీద ఇవాళ రంగనాథ్ కూడా కొంత ఫోకస్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి హైదరాబాద్ శివారులో ఉన్నటువంటి జన్వాడలో బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ ముచ్చటపడి కట్టుకున్నటువంటి ఫామ్ హౌస్ని కూడా కూల్చడానికి రంగం సిద్ధమైనట్లుగా కూడా కొంత ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి చర్చ. సో ఇప్పుడు హైదరాబాద్ నగరం పక్కనే ఉన్నటువంటి జంట జలాశయాల పరిధిలో త్రిబుల్ వన్ జీవో కిందికి వచ్చే భూమిలో బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకుడు కేటీఆర్ పాతిక ఎకరాల భూమిని కష్టపడి సంపాదించుకున్నారు. ఆ భూమిలో కట్టడాలు నిర్మించడానికి వీల్లేదు. అయితే కేటీఆర్ మాత్రం ఎంచక్క అక్కడ ఫామ్ హౌస్ పేరుతో బిల్డింగ్స్ కూడా కట్టుకున్నారు. ఈ ఫామ్ హౌస్ విజువల్స్ ని డ్రోన్ ద్వారా తీయడానికి ప్రయత్నించినటువంటి ఆనాటి పిసిసి అధ్యక్షుడు, ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మీద కేసీఆర్ ప్రభుత్వం కేసుల్లో పెట్టింది, పెద్ద ఎత్తున అరెస్ట్ అయ్యారు. సో చరిత్ర అలా ఉంటే వర్తమానంలో మాత్రం ఈ ఫామ్ హౌస్ని కూల్చేయడానికి తెలంగాణ ప్రభుత్వం చాలా వేగంగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. నెలలు వారాలు కాదు, కేవలం కొద్ది రోజుల్లోనే కేటీఆర్ ఫామ్ హౌస్ నేలమట్టం అయ్యే అవకాశాలు లేకపోలేదు అనే ఒక ప్రధానమైనటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. ఇదేదో కేటీఆర్ మీద రేవంత్ రెడ్డికి పగబట్టి చేస్తున్నటువంటి చర్యగా భావించాల్సినటువంటి అవసరం లేదు. చట్టం తన పని తను చేసుకుంటూ పోయే క్రమంలోనే కేటీఆర్ ఫామ్ హౌస్ నేలమట్టం అవబోతున్నట్లుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక హైదరాబాద్ నగరంతో పాటు తెలంగాణలో పలు ప్రాంతాల్లో జల వనరులను ఆక్రమించి పూర్తి చేసి జల వనరులను ఇబ్బంది కలిగించేలా కూడా నిర్మించినటువంటి పెద్ద పెద్ద కట్టడాలను కూడా hydra పేరుతో ఇవాళ తెలంగాణ ప్రభుత్వం కూల్చివేతలకు పెద్ద ఎత్తున తెరదీస్తోంది. ఏవి రంగనాథ్ ఆయన సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్, ఆయనకు hydra బాధ్యతలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం అప్పగించింది. సో ఆయన ముక్కుసూటిగా వెళ్తూ ఇప్పటికే చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లను కూల్చేశారు. రాజకీయ ఒత్తిళ్లకు కూడా తలగ్గకుండా పార్టీలకు అతీతంగా కూల్చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో అస్మదీయులు తస్మదీయులను లేకుండా రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి అన్ని కట్టడాలను కూడా ఎంత మాత్రం మొహమాటం లేకుండా కూల్చేస్తున్నారు. సో పాత బస్తీలో కూడా ఒక కట్టడం కూల్చేస్తుంటే మజ్లీస్ ఎమ్మెల్యే వచ్చినటువంటి అంశంలో అడ్డుకున్నా కూడా ఆయన్ని జైల్లో పెట్టి మరీ కూల్చేసినటువంటి ఘటనలు మనకు కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. అలాగే దానం నాగేందర్ హస్తం ఉన్నటువంటి కబ్జాను కూడా ఆయన అడ్డుకున్నారు. ఇప్పటి వరకు hydra వందకు పైగా ఎకరాల భూమిని ప్రభుత్వానికి స్వాధీనం చేసింది, చరిత్ర సృష్టించింది. ఈ నేపథ్యంలో సొంత పార్టీ ఎమ్మెల్యే కూడా, మిత్రపక్షం ఎమ్మెల్యే అని కూడా లెక్క చేయకుండా విధులు నిర్వహిస్తున్నారు hydra commissioner ఉన్నటువంటి రంగనాథ్. సో ఇట్లాంటి ఆయన ఆధ్వర్యంలో, hydra ఆధ్వర్యంలోనే కేటీఆర్ ఫామ్ హౌస్ను కూడా త్వరలో కూల్చేయాలని డిమాండ్ వస్తుంది. మరోవైపు త్వరలో కూల్చేందుకు కూడా ఆయన ఇప్పటికే కొంత గ్రౌండ్ వర్క్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఇవాళ జన్వాడ్ ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కేటీఆర్కి కొత్త టెన్షన్ పట్టుకుంది. ఏ క్షణమైనా ఎప్పుడైనా hydra యాక్షన్లోకి దిగబోయే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎవరిని అంటే ఆ పార్టీ ఈ పార్టీ వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ఎంత రాజకీయ ఒత్తిళ్ళకైనా కూడా లోనవ్వకుండా గురి కాకుండా ఇవాళ రంగనాథ్ తనదైనటువంటి శైలిలో కొనసాగుతున్నారు. ఖచ్చితంగా అది ఇవాళ జన్వాడ్ ఫామ్ హౌస్ రూపంలో కేటీఆర్ కూడా చుట్టుకునే అవకాశాలు ఉన్నాయనే చర్చ బలంగా తెలంగాణ పాలిటిక్స్లో ఇవాళ హాట్ టాపిక్ అవుతుంది. చూద్దాం మరి రంగనాథ్ కేటీఆర్ ఫామ్ హౌస్గా ఉన్నటువంటి జన్వాడ ఫామ్ హౌస్ని కూలుస్తారా, ఏం చేయబోతున్నారని కూడా వెయిట్ చేసి చూద్దాం. For more details please watch hashtag.